ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా కొనుగోలు జరుగుతుంటే ఈయనకేం అర్థం కాక ఏం చేయాలో తోచక 8 గంటలకు కొనాలని చెప్పేసి మాట్లాడినటువంటి సందర్భం. ఇప్పటికే నేను హరీష్ రావు గారికి చెప్తా ఉన్నా, ఇప్పటికీ మీకు మాకు వ్యత్యాసం. మీరు కొన్నటువంటి పత్తి ఆనాడు 62,478 వేల మెట్రిక్ టన్నులే మీరు కొనుగోలు చేసింది ఆనాడు. కానీ మేం నిన్నటి వరకు 3,66,140 లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. ఇది వ్యత్యాసం. అంటే మీరు కొన్నదానికంటే 3 లక్షల మెట్రిక్ టన్నులు ఎక్కువనే కొన్నాం, కానీ తక్కువ ఎక్కడ కొనలే. ధర విషయంలో కూడా 9% తేమ శాతం ఉండాలా, అయినా 12% ఉన్నా అని కొనుగోలు చేస్తా ఉన్నారు. దానికి ఒక పారామీటర్ ఉంది, హరీష్ రావుకు తెలియంది కాదు. 9% ఉంటే ఎంత, 10 ఉంటే ఎంత, 11 ఉంటే, 12 ఉంటే ఎంత అనే దాని మీద ఒక పద్ధతి ప్రకారం ఉన్నది, దాని ప్రకారం కొనుగోలు చేస్తా ఉన్నారు. అంటే 12% ఉంటే 7,124 రూపాయలు రైతుకు పర్ క్వింటల్ వస్తా ఉన్నది. 8 ఉంటే 7,400 వస్తుంది. అంటే ఎంఎస్పి కూడా మనకు 7,121 ఎంఎస్పి ఉంది మీడియం దానికి. ఈ ఎంఎస్పి రైతులకు వస్తా ఉన్నది. ఎక్కడన్నా తేమ శాతం ఎక్కువండి 10 కూడా 18 ఉంటే ఇబ్బంది అవుతుంది తప్పితే కానీ ఒక ఎఫ్ఏకు నామ్స్ ప్రకారం, సిసిఐ నామ్స్ ప్రకారం ఏదైతే ఉందో ఆ రకంగా తీసుకొస్తే రైతుల నుంచి ఏ ఇబ్బంది లేకుండా కొనుగోలు జరుగుతుంది. అసలు పత్తి కొనుగోలు ఎలాంటి సమస్య కూడా లేదు. కావాలని చెప్పేసి రాద్ధాంతం చేసి రైతుల్ని ఆగం చేయడానికి చేసినటువంటి కుట్రల భాగంగా జరుగుతుంది తప్పితే కానీ ఎక్కడ కూడా పత్తి రైతుల విషయంలో ఎక్కడ ఇబ్బంది కూడా జరుగుతలేదు. అన్ని జిల్లాలలో నేను మాట్లాడినా ఎక్కడ కూడా ఎలాంటి ఇది లేదు. కానీ ఇది కేవలం పని కట్టుకొని రైతుల్ని ఏదో రకంగా రెచ్చగొట్టాలనేటువంటి ఒక పని పెట్టుకొని చేసినటువంటి ప్రయత్నంలో నిన్న రైతులు కూడా ఎవ్వరు కూడా స్పందించలేనటువంటి పరిస్థితి, పిలిస్తే కూడా రైతులు మార్కెట్లో ఆయన దగ్గరికి పోనటువంటి పరిస్థితి నిన్న చాలా స్పష్టంగా కనబడ్డది. ఇక పోతే వరికి సంబంధించి బోనస్ ఇస్తలేరని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. ఒక దిక్కు రైతులకు ఏ జిల్లాలో ఎంత పడుతుందని చెప్పేసి రోజు పేపర్లో పుంఖాలు పుంఖాలుగా వస్తా ఉన్నాయి. కొనుగోలు జరిగిన తర్వాత రైతుకు ఎంఎస్పి ప్రకారం డబ్బులు ఇచ్చిన తర్వాత 2 రోజులలోనే బోనస్ పడతా ఉన్నది 500 రూపాయలది. ఈయననేమో బోనస్ వేస్తలేరు, బోనస్ ఇయ్యాలని చెప్పేసి మాట్లాడుతుండా. అంటే ఈయన మతి ఉండి మాట్లాడుతుండా, మతి లేక మాట్లాడుతుండో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.